Hello అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇది ముందు వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్, అంటే ఇది కూడా శివరాత్రి రోజు వ్లాగే. ముందు వీడియోలో మీరు మా పూజ బ్రేక్ఫాస్ట్ వరకు చూసారు కదా. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి అంటే నా ఆఫ్టర్నూన్ టు నైట్ రొటీన్ అయితే ఈ వ్లాగ్లో మీరు చూసేస్తారు. అండ్ పండగ కాబట్టి, శివరాత్రి కాబట్టి ఈరోజు ఉల్లి వెల్లుల్లి లేకుండా రోజంతా ఏం వండుకున్నాం, ఏం తిన్నాం అనేది ఈ వీడియోలో నేను మీతో క్లియర్గా షేర్ చేశాను. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. రాబోయే పండగల్లో ఈ వెల్లు ఉల్లి వెల్లుల్లి లేని వంటలు మీకు హెల్ప్ అవుతాయి. అండ్ ఇక్కడైతే టెంపుల్ నుంచి వచ్చేసి టిఫిన్ చేసిన తర్వాత మేమైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అయిపోయాము. మా పాప కూర్చొని చదువుకుంటుంది. చెప్పాను కదా తనకి మార్చ్ థర్డ్ నుంచి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి, third to tenth. So fourth class అయిపోయే టైం వచ్చేసింది. ఇంకా చూస్తూ చూస్తూనే పిల్లలు ఎంత పెద్దగా అయిపోతారో అనిపిస్తుంది అసలు. అంత డేస్ ఫాస్ట్ ఫాస్ట్గా గడిచిపోతున్నాయి. ఇంకా తను ఆ పనిలో ఉంది, నేనైతే నా లంచ్ ప్రిపరేషన్ పనిలో ఉన్నాను. చెప్పానుగా ఉల్లి వెల్లుల్లి లేకుండా వంటలు చేయాలని. ఫ్రిడ్జ్ తీసి చూస్తే అన్నిట్లో వేస్తే తప్ప బాగుండవు అన్నట్టుంది. సరే సింపుల్గా చేసుకునే ఒక రెసిపీ చూపిస్తాను. ఇది సొరకాయ టమాటో కర్రీ. మీకు ఆనియన్ లేకపోయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను సింపుల్గా చేసేయడం కోసం. దానిలో సరిపడా ఆయిల్ తీసుకుని జీలకర్ర ఆవాలు వేసాను. అవి కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. జనరల్గా పచ్చిమిర్చి తర్వాత ఆనియన్ వేస్తాం, ఈరోజు ఆప్షన్ లేదు కాబట్టి ఒక పెద్ద సైజు టొమాటో ఒకటి తీసుకొని అది యాడ్ చేసేసాను. టొమాటో మగ్గడానికి పసుపు ఉప్పు అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకొని మిక్స్ చేసిన తర్వాత అలా మీరు లిడ్ క్లోజ్ చేసి పెట్టేశారంటే టొమాటో బాగా మగ్గిపోతుంది. ఇలా టొమాటోని చక్కగా మగ్గించుకోండి. మగ్గిపోయిన తర్వాత అందులో ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీకు ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో మీరు సన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు యాడ్ చేసేసుకోవడమే. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఒకసారి one two minutes lid close చేశారంటే సొరకాయ ముక్కలకి బాగా ఈ కారం, ధనియా పౌడర్, ఈ స్పైసెస్ ఫ్లేవర్ అంతా చక్కగా పట్టుకుంటుంది. ఆ తర్వాత మీరు సరిపడా వాటర్ పోసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టి టూ విజిల్స్ ఇచ్చారంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ బ్రహ్మాండంగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈజీగా ఉంది కదా. మీకు ఇలాంటి సింపుల్ రెసిపీస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు అలా లైక్ చేస్తే మన వీడియోకి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి బోల్డంత మోటివేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు, ఈరోజు మార్నింగ్ పూజ హడావుడి వల్ల వాషింగ్ మిషన్ వేయలేదు కాబట్టి ఇంక ఇప్పుడు వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేసే ముందు వాషింగ్ మిషన్ వేసి ముందు రోజు ఆరేసిన బట్టలు అయితే తీసుకొచ్చి వాటిని ఫోల్డ్ చేస్తున్నాను. పండగ అయినా ఏదైనా సరే, హాలిడే అయినా పండగ అయినా స్పెషల్ డే అయినా మీ బర్త్డే అయినా మీ ఇంట్లో వాళ్ళ బర్త్డే అయినా ఏ రోజైనా ఆడవాళ్ళకి తప్పని పనులు ఇవన్నీ.
తినడం, వండుకోవడం, గిన్నెలు కడగడం, బట్టలు ఉతకడం, ఆరేయడం, ఇవన్నీ ఏమీ చేంజ్ ఉండదు, అన్నీ నడుస్తూనే ఉంటాయి. కాకపోతే ఇంతకుముందు మాన్యువల్గా ఉతికేవారు, ఇప్పుడు మనం మిషన్ ఆన్ చేస్తున్నాం అంతే. ఆ మిషన్ కన్నా ఎక్కువ పని మళ్ళీ మనమే చేస్తాం. మిషన్లో అన్నీ వేయాలి, ఆన్ చేయాలి, అవి తీసి ఆరేయాలి, మడతేయాలి, సర్దాలి, ఎప్పుడు చెప్పేదేగా అది. అండ్ ఇక్కడైతే మా పాప అల్లరి చేస్తుంది, ఇంకా స్టార్ట్ చేసింది. ఆ చదువుకోవడం బ్రేక్ ఇచ్చిందంటే చాలు గొడవ చేయడం స్టార్ట్ చేస్తుంది. నేను టీవీ చూడనా, ఫోన్ చూడనా, ట్యాబ్ చూడనా, ఒకదాని తర్వాత ఒకటి ఇంకా అడుగుతూనే ఉంటుంది. ఇంక ఇలా కుక్కర్ పెట్టేసి ఆ టైం వేస్ట్ చేయకుండా బట్టలు అయితే మడత పెట్టేశాను. అండ్ ఇక్కడికి వచ్చాక చూస్తే ప్రెషర్ పోయింది, కొంచెం వాటర్ ఎక్కువైనట్టు అనిపించింది. నేను దాన్ని దగ్గరకు చేసేసుకొని చక్కగా లాస్ట్లో ఫ్లేవర్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ రెడీ అయిపోయింది. మేమైతే ఈరోజు రైస్తోనే తినేసాం. అండ్ మీలో ఎవరెవరు శివరాత్రికి ఉపవాసం ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీ పండగ ఎలా చేసుకున్నారు, ఆల్ హ్యాపీసా అనేది కూడా నాతో చెప్పేయండి. అండ్ ఇక్కడ నా భోజనం అయింది, వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది. ఆల్మోస్ట్ ఇప్పటికీ టైము త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందిలేండి. ఇంకా బట్టలు అయితే నేను ఆరబెట్టేస్తున్నాను. ఇవి ఆరబెట్టేస్తే ఇంకా వీటిని రేపు తీయడమే పని. పాప యూనిఫామ్స్ అవి కూడా పెట్టేశాను. తనకి ఎలాగో ఇంకా రేపు ఒక్కరోజే స్కూలు వెళ్ళిందంటే తర్వాత ఫ్రైడే ఒకరోజు ప్రిపరేషన్ హాలిడే, సాటర్డే సండే ఎలాగో హాలిడే, మండే నుంచి ఎగ్జామ్సే. ఇంకా దీని తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు చాలా ఉన్నాయి. చెప్పాను కదా వస్తూనే ఉంటాయి. పండగ అయినా ఏదైనా సరే మనకి విరామం లేని ఇల్లాలి పనులని నేను ఎప్పుడు చెప్తుంటాను కదా అలా. అండ్ వింటర్వి అన్నీ ఆర్గనైజ్ చేసి మొన్న ఈ బ్యాగ్స్లో పెట్టేశాను కదా, ఆ బ్యాగ్స్ అయితే సర్దలేదు, ఎందుకంటే నిన్నటి వరకు ఈ షెల్ఫ్లో నా బట్టలు ఉన్నాయి కాబట్టి. ఈరోజు ఆ బట్టలు కూడా తీసేసి ఆ బెడ్రూమ్లో సర్దేసుకున్నాను కాబట్టి షెల్ఫ్లు ఖాళీ అయిపోయినాయి కదా. ఈ ఆర్గనైజర్స్ అన్నీ ఇలా అయితే నేను ఇందులో పెట్టేస్తాను. ఒక్కొక్క షెల్ఫ్లో టూ టూ పడతాయి. పైన కొంచెం ప్లేస్ ఉంటుంది, మీరు అక్కడ ఏమన్నా కావాలంటే పెట్టుకోవచ్చు. అలా నేను ఏమన్నా వస్తువులు ఉంటే పెడతానులేండి. ఇలా అయితే ఇవి కూడా పెట్టేశాను. ఆ రూమ్లో పక్కన మెస్సీగా అడ్డంగా ఉన్నాయని చెప్పాను కదా. ఇల్లు ఎక్కడైనా ఏ పార్ట్ అయినా నాకు మెస్సీగా ఉంటే నచ్చదు. నాలాగా రోజు ఇల్లంతా చేసుకోలేకపోయినా సరే మన ఇంట్లో కొన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి, లైక్ లివింగ్ రూమ్. రాగానే ఎవరైనా చూసేది లివింగ్ రూమే. సో మీరు ఒక టూ మినిట్స్ టైం తీసేసుకొని చక్కగా లివింగ్ రూమ్ ఒక్కటి నీట్గా పెట్టేసుకుంటే బెడ్రూమ్స్ అప్పుడప్పుడు బద్దకిచ్చినా కూడా ఎవరన్నా వచ్చినా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. సో కీ ఏరియాస్ ఉంటాయి మన ఇంట్లో కూడా, టీవీ యూనిట్ అని, సెంటర్ టేబుల్ అని, సోఫాస్ అని, ఇలాంటివి నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ అక్కడికి నా పని అయిపోయింది. అండ్ సాయంత్రం కూడా అయింది. సాయంత్రం ఇల్లు ఊడ్చేస్తున్నాను. మార్నింగ్ ఊడ్చి తుడిచేస్తాను కానీ సాయంత్రం ఓన్లీ ఊడుస్తాను. రోజు టూ టైమ్స్ ఇది కంపల్సరీ జాబు. ఇవాళ శివరాత్రి కదా, మామూలుగా నేను ఈవినింగ్ పూజ కూడా చేసుకుంటాను. శివరాత్రి కాబట్టి ఈరోజు చేయాలిగా. ఇంకా ఇల్లు ఊడ్చేసి ఈ గ్యాప్లో టీ పెట్టి ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. టీ కూడా మరిగిపోతుంది. ఇంక ఇప్పుడు కూర్చొని ప్రశాంతంగా ఒక కప్పు అల్లం టీ అయితే తాగేసి స్నానం చేసేసి ఈవినింగ్ కూడా దీపం పెట్టేసుకొని ఆ తర్వాత డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. డిన్నర్లో కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా మంచి డిన్నర్ రెసిపీ మీతో షేర్ చేస్తాను. ఇది ఒక లంచ్ బాక్స్ రెసిపీ కూడా, సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీరు అది చూడగలుగుతారు. అండ్ ఇక్కడైతే టీ సర్వ్ చేసేసాను. మా వారు రెడీగా ఉన్నారు టీ తాగడానికి. ఇంక కూర్చొని మేమైతే టీ తాగేస్తాం. హాలిడే కదా, ఫుల్ రెస్ట్ మోడ్లో అలా ఉన్నారు కూర్చొని. ఇంకా నేనైతే నా పనుల్లో నేను ఉంటాను, మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ ఉంటానులేండి. ఇంకా హస్బెండ్ వైఫ్ అన్న తర్వాత కబుర్లు లేకుండా ఎలా ఉంటాయి, ఏవో కబుర్లు చెప్పుకుంటూనే ఉంటాం.
హలో హాయ్, ఈవినింగ్ అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు దీపం పెట్టుకోవాలి. ఈవినింగ్ పూజ చేసుకొని డిన్నర్ ఏర్పాట్లు. ఈవినింగ్ పనులు ఇప్పటి వరకు అయ్యాయి. టీ తాగేసి స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి పూజ కోసం అన్నీ రెడీ చేస్తాను. ఇప్పుడు పూజ చేసేసుకోవాలి. తర్వాత అప్పుడు మిగతా పనులు, డిన్నర్ ప్రిపరేషన్ అవన్నీ ఉంటాయి. నైట్ కిచెన్ క్లీనింగ్ వరకు ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. సో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.
ఇలా అయితే నా ఈవినింగ్ పూజ కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ కూడా చక్కగా శివుడు అష్టోత్తర శతనామావళి చదివేసుకొని, ఈరోజు పండగ కదా, ఇంట్లో చక్కగా ధూపం వేసాను. నేను మీకు చాలాసార్లు ఇంతకు ముందు కూడా చెప్పాను, మంగళవారం, శుక్రవారం అండ్ పండగల రోజుల్లో మీరు చక్కగా ఇంట్లో ధూపం వేసుకుంటే ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేకుండా మంచి స్మెల్ వస్తూ పాజిటివ్ వైబ్స్తో హాయిగా ఉంటుంది ఇంట్లో అది. అండ్ డిన్నర్ విషయానికి వచ్చేస్తే నేను మేతి పరాటా చేస్తున్నాను. మేతి పరాటా కాంబినేషన్ ఒక మంచి చట్నీ చూపిస్తాను, సో మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మామూలుగా అయితే మేతి పరాటాకి నేను చాపర్లో మెంతికూర, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వేస్తాను. ఈరోజు వెల్లుల్లిపై వేయకూడదు కాబట్టి పచ్చిమిర్చి, మెంతికూర ఇలా చాప్ చేసేసుకొని దాన్ని గోధుమ పిండిలో ఇలా వేసేసుకొని సరిపడా వాటర్ పోసేసుకుంటూ కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని డవ్ రెడీ చేసి పెట్టేసుకోండి చపాతీ చేసుకోవడానికి. అది చక్కగా నాని ఉంటుంది, చపాతీలు మెత్తగా వస్తాయి. ఈ గ్యాప్లో మనమైతే చట్నీ చేసేసుకుందాం. ఆ చట్నీ ఏంటంటే ఇవాళ నేను Capsicum Chutney ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కరెక్ట్గానే విన్నారండి, Capsicum Tomato Chutney చాలా బాగుంటుంది. మాకు పర్సనల్గా పరాటాస్లో చట్నీ తినడం అంటే ఇష్టం. కొంతమంది అచారు తింటారు, ఇక్కడ నిల్వ పచ్చళ్ళు కూడా తింటారు. బట్ మాకు ఇలాంటి ఇన్స్టెంట్ చట్నీస్తో తినడం ఇష్టం. పన్నీర్ పరాటా కానీ, మేతి పరాటా, పాలక్ పరాటా ఇవన్నీ మా పాప దగ్గర నుంచి మా వరకు పర్సనల్గా ఇలా చట్నీస్తోనే తింటాం. కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకపోయినా మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఈ రోటి పచ్చడి అయితే, ఎందుకంటే క్యాప్సికమ్తోనే టేస్ట్ వస్తుంది. మామూలుగానే మనం ఏ చైనీస్ రెసిపీలో వేసినా సరే టేస్ట్ని ఎన్హాన్స్ చేసే క్వాలిటీ ఉన్న వెజిటబుల్ క్యాప్సికమ్. అలాంటి వెజిటబుల్తోనే చట్నీ చేస్తే టేస్ట్ రాకుండా ఎలా ఉంటుంది చెప్పండి. మీరు ఎప్పుడైనా విన్నారా, చట్నీ చేశారా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా చేసుకునే పని అయితే ఎవరైనా చేసుకొని కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఒక మీడియం సైజ్ టొమాటో అయితే తీసుకున్నాను. ఆ ముక్కలు పచ్చిమిర్చి వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత Capsicum కూడా వేసేసి ఇలా మూత పెట్టి చక్కగా మగ్గించుకోండి.
ఇలా మగ్గిపోయిన తర్వాత ఇంకేముంటుందో చెప్పండి, రోటి పచ్చడి కాదు మిక్సీ పచ్చడి చేయాలంటే దాన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా చింతపండు, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి లేదు కాబట్టి వేసేసుకొని మిక్సీ పట్టేసి చక్కగా హింగ్తో తడక పెట్టేసుకున్నారంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇది మీరు రైస్లో తిన్నా, పరాటాలో తిన్నా, ఈవెన్ దోశల్లో తిన్నా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో చెప్పండి. మీరు కావాలంటే వెల్లుల్లి కొంచెం ఒక హాఫ్ ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఆ పని అయితే అయిపోయింది. ఇక్కడ పరాటా అయితే చేస్తున్నాను, తర్వాత దాన్ని కూడా కాల్చేసి తినేసేయాలి. అండ్ మీకు నా సింపుల్ రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా సింపుల్ అండ్ ఈజీ కుకింగ్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకు సేమ్ రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది, అక్కడ మీరు నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. సో అది ఇక్కడైతే పరాటా కూడా కాల్చేస్తున్నాను. మా డిఓపి వీడియో తీయడంలో బిజీగా ఉన్నారు, ట్రైపోడ్ పెట్టలేదు అది. సో ఈ చట్నీ అండ్ పరాటాతో మేమైతే మా డిన్నర్ ఎంజాయ్ చేసేసాం. మీరు శివరాత్రిలో ఫాస్టింగ్ ఉన్నారా? ఫాస్టింగ్ ఉంటే నైట్ టైం ఓన్లీ ఫ్రూట్సే తింటారు కదా, నెక్స్ట్ డే మార్నింగే భోంచేస్తారు. మీరు అలా ఉంటారా, ఉపవాసం ఉండకుండా ఇలా ఏదైనా టిఫిన్ తినేసారా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ టెంపుల్కి వెళ్ళారా లేదా ఆ విషయం కూడా చెప్పండి. శివుడి కళ్యాణం కూడా చేస్తారు కదా, మీ మీ ప్లేసెస్లో చేస్తారా లేదా అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఏదో ఒకటి షేర్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో, అది నేను చెప్పేది ఫైనల్గా. అండ్ ఇక్కడైతే కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను, పరాటా అయిపోయింది. చూసారుగా ఇక్కడ గిన్నెలు కూడా కడిగి పెట్టేశాను. ఇంకా రేపటి కోసం దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా పీతాంబరి, సబీనా అవేం లేకుండా నిమ్ముప్పు అంటారు కదా, ఆ నిమ్ముప్పులో కొంచెం లిక్విడ్ డిటర్జెంట్ యాడ్ చేసి ఇలా కడిగేసుకున్నారంటే నీట్గా అయిపోతాయి మీ ఇత్తడి వెండి సామాను. ఎప్పుడైనా ఈజీగా క్లీన్ చేయాలంటే ఇలా పీతాంబరితో బాగా చేతులు ఆల్రెడీ కొంచెం పగిలి ఉన్నాయి వింటర్ వల్ల, ఇంకా బ్లాక్ బ్లాక్గా అయిపోయి చిరాగ్గా అనిపిస్తుంది. అందుకే ఈరోజు ఇలా అయితే క్లీన్ చేశాను. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ అండ్ ఆర్గనైజింగ్ వీడియోస్, పిల్లల స్నాక్ రెసిపీస్ చాలా ఉన్నాయి. ఒకసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఎప్పుడు చెప్పినట్టే మాది హార్డ్ వాటర్ అవడం వల్ల అలా వదిలేస్తే నెక్స్ట్ డే మార్నింగ్కి ఇంత కష్టపడి తోమిన ఫలితం ఉండదు. కాబట్టి నీట్గా ఒక మంచి నాప్కిన్ తీసుకొని అవన్నీ వైప్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. అది కూడా క్లాత్తో కవర్ చేసి, లేకపోతే మళ్ళీ హెయిర్కి బ్లాక్గానే అయిపోతాయి.
ఎన్ని కష్టాలురా బాబు ఇత్తడి వెండి సామాన్తో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, కానీ తప్పదు. అవి నల్లగా ఉంటే పూజ చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇదిగోండి ఇలా అయితే క్లీన్ అయిపోద్ది సింపుల్గా నిమ్మప్పుతో. మీరు ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇదైతే నా క్లీన్ కిచెన్ నెక్స్ట్ డే మార్నింగ్కి రెడీ అయిపోయింది. నట్స్ కూడా సోక్ చేసి పెట్టేశాను. గట్టంతా చక్కగా తుడిచేసి ముగ్గు పెట్టేసుకున్నాను. ఇది నా clean and happy kitchen for Thursday morning అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి హ్యాపీగా వంట చేసేసుకొని పూజ అయితే చేసేసుకుంటాను.
హలో అండి, డే ఎండ్కి వచ్చేసింది. ఈరోజు వెన్స్డే, శివరాత్రి రోజు. ఇలా మా పండగ రోజు, హాలిడే రోజు ఇలా గడిచింది బిజీ బిజీగా. ఏముంటుంది చెప్పండి, హాలిడే అయినా అంతే, అవే పనులు మనకైతే. పాప మాత్రం చదువుకుంది ఎగ్జామ్స్ కాబట్టి వాళ్ళ డాడీ తనని ప్రిపేర్ చేయించే పనులు అయితే ఉన్నారు. అలా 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 సింపుల్గా గడిచిపోయింది ఈరోజు అయితే. అండ్ నా కిచెన్ క్లీనింగ్ అవన్నీ మీరు చూసారు. చట్నీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏంటి జ్యోతి ఈ మధ్య చట్నీ ఫెస్టివల్ అంటే అదేం లేదు, ఇవన్నీ ఇంట్లో చేసేవే రెగ్యులర్గా. ఆ రెసిపీ వచ్చినప్పుడు రికార్డ్ చేసి మీతో షేర్ చేస్తాను, బాగుంటుంది కాబట్టి బాగుంటుంది అని చెప్తాను. సో అది తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా Capsicum అనగానే మనకు అదొక సలాడ్ వెజిటబుల్ లాగా చైనీస్ ఫుడ్లో మాత్రమే తినడానికి వాడతాం. బట్ ఒకసారి ఇలా చట్నీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ పర్టికులర్గా పరాటాస్ వాటిలో ఇష్టపడే వాళ్ళకి ఇంకా నచ్చుతుంది. రైస్లో కూడా నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందిలేండి. ఇంకా ఈరోజు నేను వెల్లుల్లిపాయ వేయలేదు కదా, మీరు అలా తినే రోజుల్లో అయితే వెల్లుల్లిపాయ ఒక చిన్న ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. సో అది తినలేనప్పుడు కూడా ఇలా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. జనరల్గానే Capsicumకి టేస్ట్ ఎన్హాన్స్ చేసే ఇది ఉంటుంది అనమాట. సో దానివల్ల టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ ఎన్హాన్స్ చేసే వెజిటబుల్తోనే రెసిపీ చేస్తే టేస్ట్ లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. సో అది నా క్లీన్ కిచెన్ కూడా చూసారు. పని అంతా అయిపోయింది. టైం టెన్ థర్టీ అయింది, ఇంకా పడుకోవాలి. మళ్ళీ రేపటి నుంచి బిజీ బిజీ గజిబిజీ అంతా మామూలే. స్కూలు ఆఫీస్ అందరినీ పంపించేసేయాలి, తర్వాత మన పని మనం చేసుకోవాలి. డేస్ అలా రెగ్యులర్గా రొటీన్గా గడుస్తూనే ఉంటాయి. బట్ నా రొటీన్ అయితే మీతో తప్పకుండా షేర్ చేస్తాను. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు take care, keep smiling, bye, good night, bye.